మొంథా తుఫాను బీభత్సంతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వారం రోజులుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కానీ సర్కారు మాత్రం పెడచెవిన పెట్టింది. కొనుగోళ్లకు నిర్లక్ష్యంగా వ్యవహరించిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎడతెరిపి కురుస్తున్న వర్షాలతో పత్తి, వడ్లు, మక్కలు, సోయాబీన్ సహా పంటలన్నీ తడిసిపోతున్నాయని బోరుమంటున్నారు రైతన్నలు.
పత్తిలో నీళ్లు చేరి ఎందుకు పనికి రాకుండా పోతుందని వాపోతున్నారు. పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని రోదిస్తున్నారు. విపత్కర సమయంలో ఆదుకోవాల్సిన సర్కార్ చేతులెత్తేసిందని నిప్పులు చెరుగుతున్నారు. వర్షాలొస్తాయని సర్కార్కు ముందే తెలుసు. ఇలాంటి సందర్భంలో పంట కొనుగోళ్లలో వేగం పెంచేందుకు చర్యలు తీసుకోవాలి. కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించిందని రైతులు మండిపడుతున్నారు. ఈ సీజన్లో ఎనభై లక్షల టన్నుల వడ్లు, ఇరవై ఐదు లక్షల టన్నుల పత్తి కొనుగోలు చేస్తామని ప్రభుత్వం పెద్దలు చెప్పుకొచ్చారు. ఈ నెలలో ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల టన్నుల వడ్లు కొనుగోలు చేయాలని ప్రణాళిక రూపొందించారు. కానీ రెండు లక్షల టన్నులు మాత్రమే కొనుగోలు చేశారు. పంటల కొనుగోలు ఎంత ఘోరంగా జరుగుతున్నాయో ఈ లెక్కలను బట్టి అర్థం చేసుకోవచ్చని రైతులు మండిపడుతున్నారు. వడ్లు, మక్కలు, పత్తి కొనుగోలు కేంద్రాల్లో సర్కార్ నిర్లక్ష్యం పరాకాష్ఠకు చేరిందని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం పంటల కొనుగోళ్లకు అవసరమైన కొనుగోలు కేంద్రాలను కూడా పూర్తి స్థాయిలో ప్రారంభించలేదు. ఈ సీజన్లో పత్తి కొనుగోళ్ల కోసం మూడు వందల పద్దెనిమిది జిన్నింగ్ మిల్లులను నోటిఫై చేశారు. కానీ ఇప్పటి వరకు కేవలం డెబ్బై రెండు జిన్నింగ్ మిల్లుల్లో మాత్రమే పత్తి కొనుగోళ్లు ప్రారంభించారు. అంటే ఇంకా రెండు వందల నలభై ఆరు మిల్లుల్లో కొనుగోళ్లు ప్రారంభమే కాలేదు. సోమవారం వరకు నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కొనుగోలు కేంద్రాలను మాత్రమే ప్రారంభించింది. ఇంకా మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు కేంద్రాలు ప్రారంభానికే నోచుకోలేదు. ప్రారంభించిన కేంద్రాల్లోనూ కేవలం వందలోపే కేంద్రాల్లోనూ ధాన్యం కొనుగోళ్లు మొదలైనట్టు తెలిసింది. ఈ విధంగా ప్రభుత్వం పంటల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించకుండా రైతులను ఇబ్బంది పెడుతోందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ములిగే నక్కపై తాటికాయ పడ్డ చందంగా తయారైంది పత్తి రైతుల పరిస్థితి. అసలే అకాల వర్షాలతో పంట పూర్తిగా దెబ్బతింది. దిగుబడి సగానికి సగం పడిపోయింది. ఇప్పుడు మరోసారి తుఫాను రావడంతో రైతులకు దెబ్బ మీద దెబ్బ పడినట్టయితోంది. చేతికొచ్చిన పత్తిలో వర్షపు నీళ్లు చేరి పాడైపోతుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మాత్రం పత్తి రైతులకు చుక్కలు చూపిస్తోంది. తేమ పన్నెండు శాతం లోపు ఉంటేనే కొనుగోలు చేస్తామని, లేదంటే కొనుగోలు చేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్తోంది. కాంటాపై పెట్టిన పత్తిని తిప్పి పంపిస్తోంది. దీంతో రైతులు ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకోక తప్పడం లేదు. మద్దతు ధర ఎనిమిది వేల నూట పది ఉండగా ప్రైవేటు వ్యాపారులకు ఐదు నుంచి ఆరు వేలకు విక్రయించి నష్టాలను మూటగట్టుకుంటున్నారు. రైతులను సీసీఐ అధికారులు సతాయిస్తుంటే రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ చేష్టలు దిగి చూస్తుండగానే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రైతుల కోసం గట్టిగా ప్రయత్నాలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మొంథా తుఫాన్ బీభత్సంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ముప్పై వేల ఎకరాల వరకు పంటను నష్టం జరిగిందని ప్రాథమికంగా అంచనా వేశారు. ముఖ్యంగా పత్తి, వరి పంటలు దెబ్బతిన్నట్టు అధికారులు గుర్తించారు. పత్తి దూదిపింజ వర్షానికి తడిసిపోయి నల్లబడుతుండగా వరి పైరు నేల కొరిగినట్టు గుర్తించారు. దీనికి తోడు కల్లాలు, కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యం, మొక్కజొన్న పూర్తిగా తడిసిపోయినట్టు అధికారులు తెలిపారు. ఈ వర్షాలకు ప్రధానంగా నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి జిల్లాలతో పాటు సిద్దిపేట జిల్లాలోని కొంతమేర పంట నష్టం జరిగినట్టు వ్యవసాయ శాఖ వర్గాలు తెలిపాయి.